N today news కి స్వాగతం.
6 మంది మహిళలని కన్నీరు పెట్టి వాళ్ళ భర్తలు లేకుండా వారి సింధూరాన్ని తొలగించినందుకు మీ మోడీకి చెప్పుకోండి అని అన్నందుకు వారికి సరి అయిన గుణపాఠం. భారతదేశం అంటే గతంలో 60వ దేశంగా ప్రపంచ దేశాల్లో ఉన్న 210 దేశాల్లో 60వ 70వ దేశంగా ఉన్న భారతదేశాన్ని ఈ రోజున ప్రపంచ స్థాయిలో 5వ దేశంగా తీర్చిదిద్దిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్ గుండెల్లో నిద్రపోయిన మన భారత సైనికులకి, అమర సైనికులకి జోహార్లు అర్పిస్తూ మనందరి నేత, మనందరి నాయకులు మోడీ గారు, అట్లాగే వారికి నిత్యం అనుచరుగా ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి నిరంతరం బీసీ సామాజిక వర్గం నుంచి బలమైన మద్దతు ఇస్తున్న మన పార్థసారథి గారి నాయకత్వంలో ఈ దేశం మరింత బలపడాలని, అట్లాగే ప్రపంచ దేశాల్లో భారత్ ఒకటో రెండో దేశంగా బలపడాలని, అట్లాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మొత్తాన్ని మనందరం కూడా స్వాధీనం చేసుకుని భారతదేశానికి నిజమైన స్వాతంత్రం పీఓకు ఏర్పాటు చేసి భారతదేశం ప్రతిష్టని ప్రపంచ దేశాల్లో నిలపడం కోసం భారతదేశ ప్రజలందరూ కూడా మనందరం కూడా మోదీ నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో అడుగులు అడుగేసి భారతదేశ ప్రతిష్టని మనందరం ఇమిడింపజేయాలని కోరుకుంటూ
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, మన దేశానికి మద్దతు పలికిన మనందరి నాయకులకి, మన పార్టీగా మా పార్టీ నాయకులందరికీ, మండల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మనందరి ముఖ్య నేత, మనందరి అభిమాన నాయకుడు, మనందరి బలహీన వర్గ నాయకుడు, మన మంత్రి గారు పార్థసారథి గారిని తిరంగా యాత్ర ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఇటీవల కొంతమంది ఉగ్రవాదులు అభివృద్ధి చెందుతున్న భారతదేశం పట్ల కడుపు మంటతో భారతదేశంలో అస్థిరత్వాన్ని సృష్టించాలని, భారతదేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని కేవలం ఒక దురుద్దేశంతో కొంతమంది ఉగ్రవాదులు అమాయకులను పొట్టబెట్టుకున్న విషయం పహల్గాం గ్రామంలో అందరం కూడా చూశాం. భారతదేశం ఈ 75 సంవత్సరాల్లో మన నాయకుల నిబద్ధతతో, మన నాయకుల దూరాలోచనతో, మన ప్రజల అందరి సంఘటిత శక్తితో ప్రపంచంలో ఒక శక్తివంతమైన దేశంగా తయారవుతున్న విషయాన్ని మనందరం కూడా చూస్తూ ఉన్నాం.
ఏ ఆశయంతో అయితే భారతదేశానికి స్వాతంత్రం మన పెద్దలు మనకి కట్టబెట్టారో, తీసుకొచ్చారో, ఆ స్ఫూర్తితో విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న సంస్కృతులు ఉన్నా కూడా మేమందరం భారతీయులం. మా లక్ష్యం భారతదేశం అభివృద్ధి, భారతదేశం సార్వభౌమాధికారం అని ఈ దేశాన్ని ప్రపంచ పటంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్తూ ఉన్నారు. మనం ఎప్పుడూ కూడా ఉగ్రవాదాన్ని కానీ, అరాచకాలను కానీ, హింసాత్మకమైన సంఘటనలు కానీ ప్రభుత్వం తరపు నుంచి కానీ ప్రజలు కానీ ఎప్పుడు కూడా సహించరనే విషయాన్ని మనందరూ కూడా తెలుసు. శాంతి కాముకులం భారతీయులందరం కూడా మనందరికీ తెలిసిందే చరిత్రలో. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఏ విధంగా బాంబేలో ఉగ్రవాదులు అమాయకులను పొట్టన పెట్టుకున్నారు, ఏ విధంగా అనేక సార్లు అమాయక ప్రజల్ని కాశ్మీర్లో పొట్టనపెట్టుకున్నారు. మనకు దగ్గరలో ఉన్న హైదరాబాద్లో గోకుల్ చాట్ అమాయకులు సాయంత్రం సేద తీరటానికి మిత్రులు, కుటుంబ సభ్యులతో అక్కడికి వెళ్ళి టిఫిన్ చేస్తానికి వెళ్తే అమాయకులు ఏ విధంగా పొట్టన పెట్టుకున్నారో మనందరూ కూడా చూస్తూ ఉన్నాం. జమ్మూ కాశ్మీర్ భూతల స్వర్గంగా పేరు పొందిన రాష్ట్రం, దేవతలు నివసించే ప్రాంతం అని చెప్పేసి పేరు పొందిన జమ్మూ కాశ్మీర్. ఒకప్పుడు భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడైనా సరే జమ్మూ కాశ్మీర్ వెళ్ళి కాశ్మీర్ అందాలని, అదేవిధంగా హిమాలయ పర్వతాన్ని, దాల్ లేక్ని చూసి తరించాలి, ఆనందించాలి అని అందరూ భావించే జమ్మూ కాశ్మీర్ అందమైన రాష్ట్రం. శాంతి కాముకులు, విభిన్న మత ప్రజలు దాంట్లో ఉన్నా కూడా వారందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి జీవించే రాష్ట్రం. ఆ రాష్ట్రంలో అనేక దశాబ్దాల నుంచి మన పొరుగు రాష్ట్రం నుంచి, పొరుగు దేశం నుంచి ఉగ్రమూకలు ఏ విధంగా దాడి చేస్తున్నాయో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి మనం చేస్తాను. మరి ఇటీవల జరిగిన పహల్గాం దుశ్చర్యకి ప్రతీకార చర్యగా పక్క దేశం నుంచి ఏ విధంగా ఉగ్రమూకలు మన దేశంలోకి వచ్చి ఏ విధంగా అరాచకాలు సృష్టిస్తున్నారో, ఏ విధంగా అస్థిరత్వాన్ని తీసుకురావడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారో వాటన్నిటినీ కూడా ప్రపంచ దేశాలకి మనం చూపించి భారతదేశం శాంతి కాముక దేశం, కానీ బలహీనం కాదు. మా దేశంలోకి మీరు వచ్చి మా పౌరులకి నష్టం కలిగిస్తే మీ ఇంటింటికి వచ్చి తరిమి కొడతామనే విధంగా ఆపరేషన్ సింధూర్ని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేసిన విషయం అందరూ కూడా చూశాం. మన జవాన్లు ధైర్య సాహసాలతో పాకిస్తాన్ మూకలు ఏ విధంగా తరిమి కొట్టారో మనందరం కూడా చూశాం. భారతదేశం యొక్క శక్తి పాటవాలు, భారతదేశం యొక్క యుద్ధ నైపుణ్యాలు, భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాల్ని ప్రపంచానికి చాటి చెప్పారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి మీకు మనం చేస్తాను. కేవలం 4 రోజుల్లోనే పాకిస్తాన్ తోక ముడిచి మేము యుద్ధం ఆపేస్తున్నామనే విధంగా మన భారత సైన్యం ధైర్య సాహసాలను చూసి వణుకు పుట్టించింది పాకిస్తాన్కి అని చెప్పేసి మనకి సైన్యంగా మనం చేస్తా ఉన్నాం. మన పైలట్లు కానివ్వండి, మన వైమానిక దళం కానివ్వండి, మన నావికా దళం కానివ్వండి, మన మిలిటరీ కానివ్వండి, అందరూ కూడా పాకిస్తాన్కి పారిపోయే పరిస్థితిని తీసుకొచ్చి అక్కడ ఉన్న మన ఎవరైతే త్రివిధ దళాధిపతులు ఉన్నారో వాళ్ళ స్ట్రాటజీ మూలంగా అక్కడ వాళ్ళకి భారతదేశంతో యుద్ధం చేయలేము అనే పరిస్థితిని తీసుకొచ్చిన విషయం మనకు కూడా తెలుసు. మరి ఇటువంటి యుద్ధంలో కొంతమంది మన సైనికులు వీరమరణం కూడా పొందిన విషయం మనందరికీ తెలుసు. మన రాష్ట్ర యువకుడు ఎక్కడన్నా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేద్దామా, లేకపోతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగం చేద్దామా, ఎక్కడ తల్లిదండ్రుల దగ్గరే ఉండి ఉద్యోగం చేద్దామా అని ఆలోచించే రోజుల్లో ఒక యువకుడు, ఒక గిరిజన యువకుడు, లేదు నేను మిలిటరీకి వెళ్ళి దేశానికి సేవ చేస్తాను, దేశానికి రక్షించే మరి శక్తుల్లో నేను కూడా ఉంటాను అని చెప్పేసి మిలిటరీలో చేరి ఈ సింధూర్ ఆపరేషన్లో ప్రాణాన్ని వదిలిన విషయం మనకు తెలుసు. ఆ కుటుంబానికి మనందరం కూడా బాసటగా నిలవాలి. మన విభిన్న జాతులమైన, మనందరిది విభిన్న సంస్కృతులైన, విభిన్న మతాలకు చెందిన వారమైన భారతదేశం అంటే మేమందరం కూడా ఒకటే అని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ధైర్యంతో యుద్ధంలోకి వెళ్ళి మనందరినీ రక్షిస్తున్న ఆర్మ్డ్ ఫోర్సెస్ కి, దళాలకి మనందరం కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, నైతిక బలాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. భారతదేశం అంతా మీ వెనకాలంది. రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, సంస్కృతులకు అతీతంగా ప్రతి భారతీయుడు మీ వెనకాల ఉన్నారని చెప్పేసి మనం మన ఫోర్సెస్ కి చెప్పాల్సిన అవసరం ఉంది. వారి వెనకాల నిలబడాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ కార్యక్రమాన్ని మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు సోదరి పురంధేశ్వరి గారు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మన ఆర్మ్ ఫోర్సెస్ కి, దళాలకి మేము జవాన్లు ఏ విధంగా ధైర్య సాహసాలు చూపించారో మనం తడిసినా కూడా పర్వాలేదు, మనం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపినందుకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి మనందరం కూడా భారతీయత ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాలి. పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా.
యావత్ దేశం కూడా ఈరోజు భారత్ మాతాకి అని ప్రతి పౌరుడు భారతదేశం అంతా కదిలి రావడం, మన సింధూరు ఆపరేషన్ సక్సెస్ అయ్యి పాకిస్తాన్లో ఉగ్రవాదులను కొట్టడం, మరి ఆ పౌరులకి మనందరం అండగా ఉండటం, మరి ఈ కార్యక్రమానికి తిరంగ యాత్ర కార్యక్రమానికి మన గౌరవనీయులు మంత్రివర్యులు పార్థసారథి గారికి ఇక్కడ రావటం, మరి మనకి ఈ కార్యక్రమాన్ని మరి దగ్గరుండి నడిపించడం మనందరం ధన్యవాదాలు తెలుపుతూ, అదే రకంగా Janasena party, BJP party, Telugu Desam party నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి పౌరులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత భారతదేశాన్ని పాకిస్తాన్ ఎన్ని విధాలుగా మరి మనల్ని ఇబ్బంది పెడుతుందనేది మనకి అందరికీ తెలుసు. మరి నిన్న మన త్రిదళ సైనికులు చేసిన మరి మన సక్సెస్ ఆపరేషన్ సింధూర కార్యక్రమం మనం మరి యావత్ ప్రపంచానికి కూడా మన సైనికుల యొక్క గొప్పతనం మరి అందరూ మనం చూసాం. మనమే కాకుండా ప్రపంచానికి కూడా తెలియజేశారు మన సైనికులు. మరి అటువంటి సైనికులకి మన అండగా ఉండాలని అదే మన ప్రధానమంత్రి మోడీ గారు పిలుపు మేరకు ఈ తిరంగ యాత్ర ప్రతి విలేజ్ నుంచి ప్రతి పట్టణం వరకు యావత్ భారతదేశం కూడా సైనికులు అండగా ఉండాలని ఈ కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. దానికి 3 రోజుల నుంచి ఈ కార్యక్రమాలు దేశంలో, రాష్ట్రంలో, మండలాల్లో, విలేజ్ల్లో ప్రతి చోట ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి నూజివీడు నియోజకవర్గంలో మరి మన చాట్రాయి మండలంలో ఇది ఈ జనం కదిలి రావటం, మన సైనికులకి మనం అందరూ అండగా ఉండాలని తెలియజెప్పడం మరి మనందరికీ ఎంతో సంతోషం, గర్వకారణం. మరి సైనికులు మన అండగా ఉండబట్టే ఇవాళ వాళ్ళ ధైర్యంతో యావత్తు పాకిస్తాన్ని కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే అటువంటి మరి ఉగ్రవాదుల్ని తరిమి కొట్టాలంటే మన సైనికులు మన ప్రోద్బలంతో ముందుకెళ్లే విధంగా మనం కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి మీ వెనక మేము ఉన్నాం, మీకు సపోర్ట్గా ఉన్నాం, మేము మీ వెనకాల ఉన్నామంటే వాళ్ళు ఇంకా హుషారుగా రానున్న రోజుల్లో పీఓకే కొట్టేసి పాకిస్తాన్ తరిమి తరిమి కొట్టి మన దేశం ఎంతవరకు ఉందో అంతవరకు బౌండరీకి ఫిక్స్ చేస్తారని మనందరూ ఆశించి ముందుగా రేపున్న రానున్న రోజుల్లో కూడా మన సైనికులు ఏదైతే పిలుపు మేరకు మనం వాళ్ళ ఎంట ఉండి మనకు వాళ్ళకి బలంగా చేకూర్చి మరి ఇట్లాంటి కార్యక్రమాలే కాకుండా మరి సైనికులు ఒక గొప్పగా వాళ్ళు మన చేసే మరి ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేస్తూ అదే రకంగా మనకి మురళీ నాయక్ మరి ప్రాణాలు అర్పించడం, ఆయనకి మనకి మరి ఎన్ని రకాలుగా ఉన్నా ఆయన మనం తీసుకురాలేము. కానీ అటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకొని యువతకు ముందుకెళ్ళి మరి మన దేశం యొక్క పవర్ ఏంటో చూపించాలి. మరి అటువంటి నాయకుడికి మనకి జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.